గుంతకల్ పట్టణంలో మౌలిక వసతులు కల్పించాలని నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి, నియోజకవర్గ సహాయ కార్యదర్శి బి మహేష్, CPI పట్టణ కార్యదర్శి ఎస్ గోపీనాథ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం స్థానిక మున్సిపల్ ఆఫీస్ ముందు వివిధ కాలనీ వాసులతో CPI ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాకు CPI పట్టణ కార్యదర్శి గోపీనాథ్ అధ్యక్షతన వహించారు. గుంతకల్ నియోజకవర్గం కార్యదర్శి వీరభద్రస్వామి, మహేష్, గోపీనాథ్ మాట్లాడుతూ గుంతకల్ పట్టణంలో శ్రీలంక కాలనీ, సంతోష్ నగర్, ధోనిముక్కల ఆర్టీడీ బిల్డింగ్లు, షికారీ కాలనీ, పోటర్ లైన్ దర్గా వెనుక ప్రాంతం, పకీరప్ప కాలనీ, వివిధ కాలనీలో మౌలిక వసతులు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ధోనిముక్కల ఆర్టీడీ బిల్డింగ్లో సుమారు 8 సంవత్సరాలుగా అక్కడ ప్రజలు నివసిస్తున్నారు. మున్సిపల్ అధికారులు ఇన్ని సంవత్సరాలుగా నివసిస్తున్న ప్రజలకు నీటి సౌకర్యం లేదు, విద్యుత్ బల్బులు లేవు, రోడ్లు సరిగ్గా లేవు, సైడ్ కాలువలు, సీసీ రోడ్లు సరిగ్గా లేవు. మరి సంతోష్ నగర్ కాలనీకి వెళ్ళాలంటే రోడ్డుకు ఇరువైపులా కంప చెట్లు వేపుగా కాసి పాములు, విషపురుగులు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. ఆ రోడ్లో ప్రజలు పోవాలంటే అరచేతిలో ప్రాణం పెట్టుకొని పోవాల్సిందే. అంతేకాక ఎండాకాలంలో నీళ్లు లేవు, వాటర్ పైప్ లైన్లు లేవు, కుళాయిలు లేవు. వాటర్ ట్యాంక్తో ఇంటికి 10 బిందెలు పట్టుకునే పరిస్థితి ధోని మొక్కలో ఉంది. పోటర్ లైన్ దర్గా వెనుక ప్రాంతంలో ఇండ్ల మధ్యలో జమ్ము చెట్లు విపరీతంగా పెరిగినాయి. అసలే ఎండాకాలం, అంతేకాక దోమలు ఎక్కువగా ఉండటం వల్ల మలేరియా, టైఫాయిడ్లతో ప్రజలు అల్లాడిపోతున్నారు. కనీసం మున్సిపల్ అధికారులు ఆ కాలనీలో సందర్శించి పాపాన పోలేదు. ఇప్పటికైనా అధికారులు రోడ్లు, సైడ్ కాలువలు, కుళాయిలు, మౌలిక వసతులు కల్పిస్తారని, లేకపోతే CPI పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో CPI పట్టణ సహాయ కార్యదర్శి ఎస్ఎన్డి గౌస్, CPI rural కార్యదర్శి సహాయ కార్యదర్శి రాము రాయల్, రామాంజనేయులు, ఏఐయుటిసి మండల అధ్యక్ష కార్యదర్శులు టి సురేష్, ఈశ్వరయ్య, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు దేవేంద్ర, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వంశీ, నందు, బాబీ, ప్రజానాట్యమండలి అధ్యక్ష కార్యదర్శులు ప్రసాద్, పుల్లయ్య, ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ నాయకులు అఖిల్, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు రోహిత్, మనీ, CPI నాయకులు నూర్ బాషా, గురుస్వామి గడ్డం బాషా, వినోద్, వెంకట్ నాయక్, చిదంబరం, పృథ్వీ, దాసరి శ్రీనివాసులు, మధుబాబు, రామాంజనమ్మ, సంతోష్ నగర్ లక్ష్మి, ఆటో అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ప్రధానంగా చూసుకుంటే ఒక దోనిముక్కల ప్రాంతం, శ్రీలంక కాలనీ, అదేవిధంగా సంతోష్ నగర్, అదే పోటరైన గుండు మసీద్ వెనకాల భాగంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో విపరీతమైనటువంటి సమస్యలు ఏర్పడినాయి. మరి ఈ సమస్యల పైన కమిషనర్ గారికి ఎన్నోసార్లు దఫాలుగా ఫిర్యాదులు చేసినా కానీ నిమ్మక నీరెత్తినట్లుగా కేవలం ఛాంబర్కి మాత్రమే అంకితమైనటువంటి కమిషనర్ గారు ఈరోజు CPI పార్టీ చేస్తున్నటువంటి ఉద్యమాలకి ఇప్పటికైనా మీరు జ్ఞానోదయం అయ్యి ఏ సమస్యలు అయితే మేము వెలుగులోకి తీసుకొచ్చామో ఆ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో మీరు కృషి చేయాలా. ఎందుకంటే దాదాపు అంటే సంతోష్ నగర్లో కనీసం వీధి దీపాలు లేవు, తాగడానికి నీళ్లు లేవు, అదేవిధంగా శ్రీలంక కాలనీలో నీళ్లు లేవు. కనీసం అక్కడ ఉండడానికి ఎటువంటి దుర్వాసన వెదజల్లుతుందంటే ఒకసారి మీరు వచ్చి పరిశీలించండి. అదే దోన్ముఖ ప్రాంతంలో నీళ్లు లేవని దాదాపు అంటే 15 రోజులు కావస్తుంది. మళ్ళీ ఈరోజు రంజాన్ మాసం అయింది. రంజాన్ మాసంలో ముస్లిం సోదర సోదరిమణులు పవిత్రంగా భావిస్తారు. అటువంటి సందర్భంలో నువ్వు మున్సిపల్ కమిషనర్గా నువ్వు ఏమాత్రం చర్యలు తీసుకుంటున్నావు? అదేవిధంగా హోటల్ వెనక ప్రాంతంలో ఇండ్ల మధ్యలో ఒక జమ్ము విపరీతంగా పెరిగితే మరి కమిషనర్ కనబడవా? నువ్వు కేవలం నీ వసూలు మాత్రమే ఆటోకు మైకు పెట్టి మళ్ళీ ఇంటి గుత్తలు కట్టండి, నీటి కొళాయిలు కట్టండి అని చెప్పి, మరి అదేవిధంగా కేవలం పొద్దున్నే మా పారిశుద్ధ్య కార్మికులు ముందర పెట్టుకొని ఫోటోలు దిగి పోజులు ఇస్తున్నా తప్పితే ఇటువంటి సమస్యల పైన నీ శ్రద్ధ ఎక్కడ పోయిందని చెప్పి CPI పార్టీకి ప్రశ్నిస్తున్నాం. మరి ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇంటి కొళాయిలు ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇవ్వండి అని. మరి ఆ ఉచితంగా ఇవ్వడంలో నీ పాత్ర ఏమాత్రం ఉంది? కాబట్టి ఇప్పటికైనా మేము CPI పార్టీగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ప్రతి ఇంటికి నీటి కొళాయి ఉచితంగా ఇవ్వాలా, దాంతోపాటు నీటిని సమస్య లేకుండా శాశ్వతంగా పరిష్కరించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.